తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను, వృద్ధులు, దివ్యాంగులకు నిత్యావసర సరుకులను ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్నామని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. హుకుంపేట గ్రామ పంచాయతీ కాపులపేటలో కొలపాటి మంగాయమ్మకు వృద్ధాప్య పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ప్రతి నెల ఇంటి వద్దకే పెన్షన్ అందిస్తున్నారని అడగగా మంగాయమ్మ అవును అని సమాధానమిచ్చారు. రేషన్ సరుకులు కూడా సమీపంలోనే అందుతున్నాయన్నారు. కార్యక్రమంలో M P D O K S Armstrong, D R D A project director N V V S Murthy, జిల్లా గిరిజన సంక్షేమాధికారి కెఎన్ జ్యోతి, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
నెల నెల కడుతున్నారా? మీరు ఏమైనా లోన్ తీసుకున్నారా? దేనికి తీసుకున్నారు?
పార్లర్
రన్ చేస్తున్నారా? ఓకే, తీసుకు నెల నెల కడుతున్నారా?
దానికోసం.
ఎంత తీసుకు మీ మీ గ్రూప్ లో ఎంత పొదుపు ఉంది అంత మీకు ఐడియా ఉందా? మీ గ్రూప్ లో మీరు అందరూ వంద రూపాయలు కడతా ఉన్నారు కదా, దానికి మీ గ్రూప్
తెలుసుకోవాలి కదమ్మా, చదువుకున్నారు పైగా.
మెప్మా ఎలా వస్తారు? ఆహా, ఇది రూరల్ అయినా సరే ఇది మెప్మా అంటారు. ఓకే, ఇప్పుడు మీ గ్రూప్ లోనమ్మా మీరు పొదుపు చేసిన అమౌంట్ ఎంత?
అంటూ ఉండు. ఉమ్. అనండి. ఇలా ఇలా నా కళ్ళు చూడండి.
కళ్ళు మెదపండి మామగారు.
కళ్ళు ఇలా మిటకరించమ్మా.
తుడుచుకోకర్లేదు.
రాంబాబు.
వయసు ఎంతమ్మా?
ఇంకా ఎక్కువ ఉంటాయి.
మీరు ఇవ్వండి. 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 ఇవ్వండి.
Sir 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 sir
నేను ఇవ్వడమా?
Madam madam madam
తేలిగ్గా ఉండి శుభ్రంగా ఇచ్చేలాగమ్మా.
మేడం.
మీరు అందరూ అలాగా వచ్చి ఎంత బాధపడద్దో, ఎంత బాధపడితే వచ్చి.
ఎవరేం బాధపడట్లేదు.
అంతే కాదండి, ఇయ్యే నా గురించి అండి.
ఏమి పర్లేదు, మీకు రాకపోయినా ఆమె దాంట్లో వేసుకుని మీకు ఇస్తారు. దీనికి దీనికి సంబంధం లేదు. ఆ. అమ్మ, ఇది పడకపోయినా పర్లేదు, ఆ, టెన్షన్ పడదు. ఆ, సరే.
బాబు బాబు బాబు, మీ అందరికీ శరణం బాబు.
బియ్యం
బియ్యం బియ్యం బియ్యం వస్తున్నారు కదా.
బియ్యం ఇస్తున్నారండి.
ఎక్కడికి వస్తుంది బియ్యం?
ఇదే వస్తుందండి.
ఇక్కడికి స్ట్రీట్ లోకి వ్యాన్ వస్తుంది మేడం. ఇప్పుడు లేదు, ఇంతకు ముందు గురించి చెప్తున్నారు.
ఎక్కడ ఇస్తున్నారమ్మా బియ్యం? ఎక్కడ ఇస్తున్నారు? ఈదులో. ఎక్కడ? ఎవరు తీసుకుంటారు బియ్యం?
మెయిలో నేను పోతానండి, తెచ్చుకుంటాను. బాబు, నేను వండుకోలేకపోతున్నానండి, ఇలాగున్నాను.
ఇంటి ఇంటికి తేవట్లేదా నీకు? ఇంటికి తెచ్చిస్తున్నారా?
ఇస్తున్నారండి.
బియ్యం బియ్యం
బియ్యం ఇస్తున్నారండి, డబ్బు ఇస్తున్నారు.
కాదమ్మా, ఇంటికే తెస్తున్నారా బియ్యం నీకు?
రెండు ఇస్తున్నారండి, ఇస్తున్నారండి బాబు.
పెద్దోడు
మీరు.
ఇంటికి ఇంటికి తెచ్చిస్తున్నారు.
చెప్పరు, బయటకు వచ్చి
ఇంటికి తెచ్చిస్తున్నారు.
తె- తెచ్చిస్తున్నారా? పక్కనమ్మా మీరు?
ఓ,
మీ పక్కన
ఇంటికి.
మీ కోడలా? ఆహా.
వచ్చిందండి.
పెన్షన్ ఇచ్చేటప్పుడు డబ్బులు ఏమన్నా అడుగుతున్నారా?
నేను అడగరండి.
మీ కోడలు కాదమ్మా.
ఆ, ఆ. అంటే నేను బాబా మేము నన్ను అనుకుంటా మరి.
అమ్మాయి ఉండగా ఎలా చెప్తారు మనం అడిగితే?
సరే, పంపించమా?
సరే, సార్,
పంపించమ్మా.
ప్రియమైన కులపతి మంగాయమ్మ గారికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా జీవించడానికి
మేడం పిలుచు, మేడం పిలుచు.
ఆవిడ కూడా పెన్షనర్ మేడం,
శ్రీ నారా చంద్రబాబు నాయుడు మన ఆంధ్రప్రదేశ్
మీరు పెన్షనర్ అమ్మా? ఆహాహా, కాలు
కాలు, కాలు.
ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ
ఎంత వస్తుంది? Disability less than more than forty percent, less than
More than forty six thousand
less than మరి ఫిఫ్టీన్ అంటే పూర్తి పెనాల్టీ.